ఇక బీఆర్ఎస్ మాటలు అవాస్తవం, బనకచర్లపై హరీష్ వ్యాఖ్యలు అర్ధరహితం, చుక్క నీరు కూడా ఏపీ తీసుకెళ్ళడం లేదు, ఏపీ తీరుపై ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది, నిర్మలా సీతారామన్కు లేఖ కూడా రాశాం, కౌశిక్ రెడ్డి తీరు మార్చుకోకపోతే భవిష్యత్తు ఉండదు, రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి uttam kumar reddy. దీని గురించి ఒక పెద్ద గొడవే అవుతుంది. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సహాయం చేయొద్దు, ఈ ప్రాజెక్టులో తెలంగాణ హక్కులపై ప్రతికూల ప్రభావం పడుతుంది, నీటి కేటాయింపుల్లో బీఆర్ఎస్ హయాంలోనే శాశ్వత అన్యాయం జరిగింది, మంత్రి ఉత్తమ్ ధ్వజం. ఇప్పుడు వీళ్ళు కూడా, నేను ఇందాక చెప్పినట్టు వీళ్ళు కూడా సేమ్ బీఆర్ఎస్ ఏ దారిలో అయితే పోతుందో అదే దారిలో పోతున్నారు. గోదావరి బేసిన్ కాదు మంది, హైదరాబాద్ కృష్ణా బేసిన్లో ఉంది. కృష్ణా బేసిన్లో మనం ఉన్నాం కాబట్టి కృష్ణా బేసిన్ నుంచి మనం ఎన్ని టీఎంసీలు ఉన్నా నీళ్లు వాడుకోవచ్చు. గోదావరి బేసిన్లో మనం 2 టీఎంసీలు వాడితే 4 టీఎంసీలు లెక్క చెప్పాలి అక్కడ. పైపెచ్చు కృష్ణా బేసిన్ నుంచి నీళ్ళు ఎత్తిపోయడానికి హైదరాబాద్కి అయ్యే ఖర్చు చాలా తక్కువ. హైదరాబాద్లో వాటర్ కావాలంటే, హైదరాబాద్లో నీళ్లు తాగాలంటే మనం కృష్ణా బేసిన్ నుంచి నీళ్ళు ఎత్తిపోయటం చాలా తక్కువ రేటుతో అయిపోద్ది. పైగా ఎవరికి లెక్కలు చెప్పవసరం, మనం కృష్ణా బేసిన్లో మనం ఉన్నాం కాబట్టి కృష్ణా వాటర్ మనం ఎంతన్నా వాడుకోవచ్చు. గోదావరి బేసిన్లో మనం లేము. గోదావరి నుంచి నీళ్ళు ఎత్తిపోయాలంటే హైదరాబాద్కి రావాలంటే డబుల్ ఖర్చు అవుతుంది. పైగా మనం 2 టీఎంసీలు వాడుకుంటే 4 టీఎంసీలు లెక్క చెప్పాలి వాళ్ళకి, ట్రిబ్యునల్ వాళ్ళకి. గత ప్రభుత్వం ఏదైతే ఈ హరీష్ రావు వీళ్ళంతా వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మన అంతకుముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి వీళ్ళంతా మా ఓకే, ఆ ప్రాజెక్ట్ మాకు ఓకే, యాస్టీస్గా ఉంచుకోండి అని చెప్పి వచ్చారు మీరంతా వెళ్ళి. ఇప్పుడు మళ్ళీ కబుర్లు చెప్తున్నారు. కృష్ణా బేసిన్లో ఉన్న నీళ్లు సరిగా వాడుకోండి ఫస్ట్. గోదావరి బేసిన్ నీళ్ళ కోసం ఎందుకు ఇంత తంటాలు? వాళ్ళు ఇవి తీసుకెళ్ళి అప్పనంగా అప్పచెప్పి వచ్చారు, మీరు సేమ్ దాన్ని కంటిన్యూ చేస్తున్నారు కదా. ఇప్పుడు గోదావరి బేసిన్ నుంచి నీళ్ళు ఎత్తిపోయాల్సిన అవసరం ఏముంది హైదరాబాద్కి? కృష్ణా బేసిన్ నీళ్ళు వాడుకోవచ్చు కదా మనం. సేమ్ ఎత్తి మీరు అదే దారిలో వెళ్తున్నారు మళ్ళీ. గోదావరి బనకచర్ల ద్వారా వరద జలాలను మళ్లించేందుకు ఆంధ్రప్రదేశ్ చేపట్టిన పథకం గోదావరి జల వివాద ట్రిబ్యునల్ అవార్డుకు ఆంధ్రప్రదేశ్ పునరుజ్జీవన చట్టం వ్యతిరేకమని తెలంగాణ పేర్కొంది. ఈ ప్రాజెక్టు విషయంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్లకూడదని నిరోధించాలని, టెండర్లు పిలవకుండా చర్య తీసుకోవాలని కోరింది. కేంద్ర జల సంఘం, గోదావరి నది యాజమాన్య బోర్డులు ఈ ప్రాజెక్టుకు ఆమోదం తెలపకుండా విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి uttam kumar reddy వేర్వేరుగా లేఖలు రాశారు. ఈ నెల 22 రాసిన లేఖలను శనివారం ప్రభుత్వం విడుదల చేసింది. ఆ లేఖలో ముఖ్యాంశాలు ఏంటంటే, గోదావరి వరద నీటిని రాయలసీమలోని పెన్నా బేసిన్కు మళ్లించేందుకు ప్రతిపాదించిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు ఆర్థిక సహాయం కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గత ఏడాది నవంబర్ 15న, డిసెంబర్ 31న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి లేఖలు రాసినట్టు తెలుస్తుంది. డిసెంబర్ 29న విలేకరుల సమావేశంలో ఆయన ఈ పథకానికి సంబంధించి వివరాలు కోరారు. మొత్తం మీద గుంటూరు జిల్లాలోని బొల్లపల్లి వద్ద 150 టీఎంసీల సామర్థ్యంతో నీటి నిల్వకు రిజర్వాయర్ కూడా నిర్మించింది. ఏపీ సీఎం రాసిన లేఖను ఆర్థిక మంత్రిత్వ శాఖ ద్వారా తదుపరి కార్యాచరణకు జలశక్తి కార్యదర్శికి పంపినట్టు తెలుస్తుంది. జలశక్తి శాఖ, గోదావరి కృష్ణా బోర్డులు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అభిప్రాయం కోరింది. దాదాపుగా 80,112 కోట్లతో చేపట్టే ఈ పథకానికి పునర్విభజన చట్టంలోని సెక్షన్ 46(2) 46(3) ప్రకారం వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కింద నిధులు కోరారు. 2025-26 కేంద్ర బడ్జెట్లో కరువు ప్రాంతమైన రాయలసీమను చూపి నిధులు కోరుతున్నట్టు తెలుస్తుంది. అయితే పునర్విభజన చట్టంలో ఏ ప్రాంతాన్ని ప్రత్యేకంగా చూడాలని పేర్కొనలేదు. సిడబ్ల్యూసి నుంచి ఎలాంటి సాంకేతిక అనుమతి కూడా పొందలేదు. మిగులు జలాలు ఉన్నాయని ఊహించుకొని ప్రాజెక్ట్ చేపట్టడం హాస్యాస్పదం. నికర జలాల వినియోగంతో చేపట్టిన ప్రాజెక్టులో ఆమోదం రాకముందే మిగులు జలాలు ఉన్నాయని ఊహించుకొని ఏపీ ప్రాజెక్ట్ చేపట్టడం హాస్యాస్పదం. దాదాపుగా 1486 టీఎంసీలకు మించి ఎంత ఉన్నాయో నిర్ధారించి తెలంగాణ ఏపీ మధ్య పంపిణీలు కూడా జరగలేదు. గోదావరిలో మిగులు జలాలు లేవు. ప్రస్తుతం ప్రతిపాదించిన ప్రాజెక్ట్ గోదావరి జల వివాద ట్రిబ్యునల్ అవార్డుకు వ్యతిరేకమేమీ కాదు. తెలంగాణ హక్కులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ ప్రాజెక్టుకు అనుమతిస్తే సహజ న్యాయ సూత్రాలకు భిన్నంగా వ్యవహరించినట్లు అవుతుంది. తెలంగాణపై ప్రభావం చూపే ఈ ప్రాజెక్టుపై ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లకుండా చర్యలు తీసుకోండి అని వాళ్ళని కోరారంటేనా. సో నేను చెప్తుంది అదే, అనవసరం మీరు దీని గురించి. ఇదే ఫస్ట్ ఇది చూద్దాం. ఈయనేమన్నాడంటే మన హరీష్ రావు ఏమంటాడు, గోదావరి తుంగభద్ర జలాలను ఏపీ అక్రమంగా తరలించుకుపోతుంది, నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది, ప్రధాని కేంద్ర మంత్రులను కలిసి కొత్త ప్రాజెక్టు ఆపాలని అడగలేరా ప్రశ్నించిన మాజీ మంత్రి హరీష్ రావు. అసలు ఈయన హయాంలోనే కదా ప్రాజెక్టుకి శంకుస్థాపన పడింది, ఈయన అప్పుడు ఉన్నప్పుడే కదా జరిగింది ఇదంతా, వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా దానికి డిపిఆర్ తీసుకుంది, దానికి పర్మిషన్స్ తీసుకుంది, వీళ్ళ ప్రభుత్వ హయాంలోనే కదా. దానికి ఏమంటాడు ఉత్తమ్, బీఆర్ఎస్ హయాంలోనే గోదావరి కృష్ణా నీటి కేటాయింపుల్లో తెలంగాణకు శాశ్వత అన్యాయం జరిగింది. ఏపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుకు పోలవరం నుంచి 200 టీఎంసీల గోదావరి జలాలు తరలించుకుపోతుంటే రాష్ట్ర ప్రభుత్వం మౌనంగా ఉందంటూ హరీష్ చేసిన వ్యాఖ్యలు పచ్చి అబద్ధాలని, వాటిని తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. ఆయన శుక్రవారం సచివాలయంలో మాట్లాడుతూ 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణకు నీటి కేటాయింపుల్లో కోలుకోలేని నష్టం జరిగింది. వాస్తవానికి కృష్ణా జిల్లాలో 811 టీఎంసీల్లో తెలంగాణకు 70% వాటా రావాలి. కానీ 3 సార్లు జరిగిన అపెక్స్ కమిటీ సమావేశాల్లో అప్పటి సీఎం కేసీఆర్, హరీష్ రావు తెలంగాణకు 299 టీఎంసీలు, ఏపీకి 512 టీఎంసీల పంపిణీకి అంగీకరించినట్టు స్పష్టంగా ఉంది. ఇదే మనం మాట్లాడుతున్నాం అప్పటి నుంచి. కృష్ణా జలాలను వదిలేసి వీళ్ళు కృష్ణా జలాల్లో మనకు రావాల్సిన వాటాలో వీళ్ళు దాదాపు 70% వాటా మనకు రావాలి. ఎందుకంటే మనం కృష్ణా బేసిన్లో ఉన్నాం కాబట్టి. తెలంగాణ కృష్ణా బేసిన్లో ఉండి కూడా కృష్ణా వాటర్ని వీళ్ళు ఏపీకి అప్పనంగా ఇచ్చేశారు అప్పుడు.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కావచ్చు, బనకచర్ల ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. అప్పుడు వీళ్ళు వెళ్ళి కృష్ణా జలాలను అప్పనంగా రాసిచ్చేసి వచ్చి ఇప్పుడేదో కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారు. మీ హయాంలోనే కదా ఇచ్చొచ్చింది. మీరు వెళ్ళి నువ్వు హరీష్ రావు కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, మీరు వెళ్ళి ఆ ట్రిబ్యునల్లో కూర్చొని మాట్లాడి 299 టీఎంసీలు మాకు చాలు, 512 టీఎంసీలు మీరు తీసుకోండి అని చెప్పి మీరే కదా ప్రాజెక్ట్ సంతకాలు పెట్టొచ్చింది. అప్పటి నుంచి చెప్తానే ఉన్నారు చాలామంది మేధావులు తెలంగాణలో, అరే బాబు మనం ఉందే కృష్ణా బేసిన్లో రా నాయన, మీరు కృష్ణా బేసిన్ నీళ్ళు తీసుకెళ్ళి ఇచ్చేసి గోదావరి బేసిన్ నుంచి నీళ్ళు తెచ్చుకుంటామంటారు, పిచ్చా మీకు అని చెప్పి అప్పట్లోనే చాలామంది చెప్పారు. ఎందుకంటే గోదావరి బేసిన్ నుంచి నీళ్ళు ఎత్తిపోయాలంటే మనకి ఖర్చు దోలు తీరిపోద్ది, కృష్ణా బేసిన్లోంచి అంత ఖర్చు అవ్వదు మనకి అని చాలామంది చెప్పారు. కానీ మనం వినలా అప్పుడు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారు వీళ్ళు చూడండి. బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఇప్పటి వరకు లేదు. ఏపీ సీఎం చంద్రబాబు విజయవాడలో సమావేశం పెట్టుకొని 80,000 కోట్లతో ప్రాజెక్టు కట్టబోతున్నాం, ఇలా ఉండబోతుందని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. దానికి నిధులు ఇవ్వాలని కేంద్రానికి లేఖ రాశారు. కేంద్రం మమ్మల్ని అడిగితే ఆ ప్రాజెక్టుపై మాకు అభ్యంతరాలు ఉన్నాయని, అనుమతులు ఇవ్వలేమని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, జలశక్తి సిఆర్ పాటిల్ లేఖ రాశారు. అప్పట్లో మౌనంగా ఉన్నాడు కేసీఆర్. జగన్ ఏపీ సీఎంగా ఉన్నప్పుడు కృష్ణా గోదావరి నీటిని అక్రమంగా తరలించుకుపోతుంటే కేసీఆర్ మౌనంగా ఉన్నారు. వాస్తవానికి తెలంగాణ రాకముందు పోతిరెడ్డిపాటు నుంచి 44,000 క్యూసెక్కులు నీరు తీసుకుపోయేలా కాలువలు ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత వాటి సామర్థ్యాన్ని 92,600 క్యూసెక్కులకు పెంచుకున్నారు. అంటే దాదాపు డబల్ చేశారు తీసుకెళ్లేది. ఉమ్మడి ఏపీలో శ్రీశైలం నుంచి రోజుకు 4.1 టీఎంసీల నీరు విడుదలవుతుంటే తెలంగాణ వచ్చిన తర్వాత అది 9.65 టీఎంసీలకు పెరిగింది. రాయలసీమ ఎత్తిపోతలపై నాడు కేసీఆర్, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం సరిగా స్పందించలేదు. అపెక్స్ కమిటీ సమావేశాలకు హాజరు కాకుండా పరోక్షంగా సహకరించి తెలంగాణకు అన్యాయం చేశారు. పాలమూరు రంగారెడ్డి విషయంలోనూ తీవ్ర నిర్లక్ష్యం చేశారు. సరిగ్గా నిధులు కేటాయిస్తే మంచి పురోగతిలో ఉండేది. బీఆర్ఎస్ హయాంలో సీతారాం సాగర్, సమ్మక్క సాగర్, పాలమూరు రంగారెడ్డిలకు నీటి కేటాయింపులు చేయలేదు. ఇప్పుడు మేము ఈ ప్రాజెక్టులకు నీటి కేటాయింపు జరిగేలా చర్యలు తీసుకోవాలంటున్నామని మంత్రి uttam kumar reddy చెప్పారు. గత ప్రభుత్వంలో ఏదైతే పోతిరెడ్డిపాడుకి కాలువలు పెంచుకోమని డబల్ చేసినప్పుడు బీఆర్ఎస్ఏ ఉంది. కృష్ణా బేసిన్లో కృష్ణా జలాలు మాకు 299 టీఎంసీలు చాలు, ఏపీకి 512 టీఎంసీలు ఇచ్చినప్పుడు చెప్పినప్పుడు బీఆర్ఎస్ఏ ఉంది. మీ హయాంలో తెలంగాణ, అసలు మన తెలంగాణ కొట్లాడి సాధించుకుందే మూడు వాటి మీద: నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ నీళ్ళని మీరు అప్పనంగా వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకెందుకు తెలంగాణ వచ్చి ఏం సాధించాం తెలంగాణ తెచ్చుకొని మనం? అప్పుడేం మాట్లాడకుండా సైలెంట్గా ఉండి ఇప్పుడు దీనిపైన నాటకాలు ఆడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.